ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కొనసాగిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఆమంచర్లలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన కోటి సంతకాల సేకరణను నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న ఈ ప్రైవేటీకరణకు ప్రజా వ్యతిరేకత ఉందని, ప్రజలందరూ వైఎస్ఆర్సీపీకి మద్దతిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు.
ఆంజనేయ స్వామి దేవతా సహిత సంజీవరాయ స్వామి దేవతా ప్రీత్యర్థం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మతి బ్రహ్మ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్య.
నీ ఫోటో తీసుకుంటా ఉండు, అట్టరా నువ్వు అరవకుండా ఉండు. ముందు ఆయన చేతికి ఇచ్చే ఒక కాగితం. ఏదో ఫర్వత్ నీ పేరు ఫోటో తీసేశారు కదా.
మీరు శివాజీ అన్న, శివాజీ అన్న, శివాజీ అన్న అటు మధ్యలో
ముందుకు రావాలా?
నువ్వు జనాల్లో ఒకడువా, అట్ట వస్తారు వాళ్ళు. One by one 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 by one రా అన్న.
అలా ఫోటో తీయండి, ఫోటో తీయండి.
సార్ సార్ ఒకసారి చూడండి సార్, సార్ సార్ ఒకసారి.
పక్క పక్క రా, ఇట్లా ముందుకు రా.
ఫోటో ఫోటో బాగా ఫోటో బాగా
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ అనుమతితో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవైతే ఆయన తీసుకొని వచ్చాడో ఆ కాలేజీల నిర్మాణం కావచ్చు, నిర్వహణ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల ఖర్చు. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ సంబంధించినటువంటి కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వివిధ గ్రామాల్లో, అదేవిధంగా మున్సిపల్ వార్డ్స్లో ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు తట్టి వారి నిర్ణయం కూడా తీసుకోవాలనే ఆలోచనతో ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయటం జరిగింది. మరి ప్రభుత్వ ధనంతో ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం చేసి నడుపుతున్నటువంటి కాలేజీలు, మరి నిర్మిస్తున్నటువంటి కాలేజీలను ప్రైవేటు పరం చేయటం ఎంతవరకు సబబు అనేటటువంటి మీమాంస మీదనే ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్లటం జరిగింది. మరి ఈ నెలాఖరులో ప్రజాభిప్రాయం మొత్తం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలతో తీసుకొని రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి వారి అభిప్రాయం, ఈ రాష్ట్ర ప్రజల అభిప్రాయం ఈ విధంగా ఉంది, తప్పనిసరిగా మీరు మళ్ళీ ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిందే అని రాష్ట్ర గవర్నర్ గారిని కోరడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా మేమందరం కూడా ఆయనకు అండగా నిలబడి గ్రామాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేయడానికి ఈరోజు ఆమంచర్ల పంచాయతీలో, మరి అదేవిధంగా దాని మజరాలలో కూడా మేము తిరుగుతూ మా నాయకులందరూ కూడా ప్రజల అభిప్రాయాన్ని సేకరిస్తున్నారు. ఈ కార్యక్రమం త్వరలో పూర్తి చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అరవై వేల సంతకాలతో కూడిన ప్రజల అభిప్రాయ సేకరణ పత్రాలను అందజేయటం జరుగుతుందని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.